هي بيبل اندر اچي پھر انت اندر 3 سیشن اڏي تپني سیشن نه ڏين ڏسو نه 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 20 ये निकरे नहीं निकरे ये नराड़ी छोट छोट ले ले ये नराड़ी ये नराड़ी और लुवेस और जी शिवाजी ये नराड़ी पहले मिले छोटा छोटा फोटो फोटो छोटा छोटा फोटो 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 కొడుకులు <ion> మనవాడు <seiaki and> <Bondari> <gumano> छोर्नु छैन छोर्नु छैन के हुन्छ अनि क्रिन्छेम जर्किन्छ चुप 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 तरी नि चुप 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 ओके पनि नानी चुपचाप पनि बबाल भयो

ఏవో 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 ని కానిస్తున్నారు మీరు वोट బయట లైతరు గుర్తినా కత్తులు సాధు సాధు నాట్ నాట్ రాళ్ళు సాధు పత్తును రాళ్ళు ఇండింతలావు అంత మా కూపడ

దేవుని నిను కప్పడి వడితో దూకు వక్కను కురు వాకిలర్తిలా నేను చాలా బర్తల పానాల కు నువు రాక్షస ఆట ఆట కదా వాళ్ళంతా వచ్చి రాద్ గిట్లని పట్టుకొని

రాత్రి పన్నెండు వచ్చింది తొమ్మిదిన్నర నుంచి వచ్చినారు కదా తొమ్మిదిన్నర నుంచి ఊర్లోకి వస్తాయి ఊరు ఊళ్ళకి వస్తాను ఏమైంది వాళ్ళ ముందు నుంచి ఊర్లో ఉండాలి వాళ్ళు ఏదో జరుగుతుంది రాళ్ళు ఇళ్ళని తెచ్చుకున్నారు ఏమేమో కత్తులు అని పట్టుకున్నారు

సరే నేను పోయి డిమాండ్ ఇస్తున్నాను వచ్చానా సార్ వచ్చా నాకు వెళ్ళాను మేము ఊర్లోనే ఉన్నాను సార్ వాళ్ళు ఊర్లోకి రాకముందుకి ఎస్ఐ సార్ ఇచ్చాను వాళ్ళ ఊళ్ళోకి రాలిస్తాను ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళకు ముప్పై నాలుగు సార్ सेवण्या सो आई एस ए इतर कांस्टंट्स मात्र उच्च उच्च इतर वाले वाले बारे में बात आहोत पण सॉरी पण मला एस ए बोलले ना मला जाधव कुमार काय नाही तुम्ही सी एस आरजेन्स तुम्ही खूप खातलगता सी एस आर टीम दे सी एन ए दे पेपर होता सगळ्यांनी चर्चा करत होते की मता आले होते ఏం సార్ ఎందుకు బాణం తీసిన ఏం సార్ అని వీళ్ళెక్క బాణాలు కదా ముగ్గురు కంట్రోల్ చేయలేము మళ్ళీ పోలీసులు బనాలు చేసినా వాళ్ళు లోపల పారిపోయినాడు ఉండొచ్చు కదా అంటున్నా సరే

అన్న చక్రపాల్ రెడ్డి అన్న మీరు కాకుండా అంటే ఈ ఊళ్ళో విలువనే సార్ నాకు జగనే జగన్ అంటే నేను సార్ ఆ అయినా జగన్కి ఇచ్చాం సార్ నన్ను ఏజెంట్గా కూర్చోబెట్టినా సార్ నువ్వు ఉ ఈసారి ఊళ్ళో ఇంతవరకు ఎలక్షన్ అనేది లేవు నీసారి జరగాల మా స్థలాలు గుంజుకున్నాను గుంజుకున్నాను మీరు ఇచ్చినవి జగన్ అన్న ఇల్లు ఇచ్చారు కదా సార్ దానికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ప్రచారం చేసిన అన్యాయంగా మన వచ్చేసి ఎనిమిది వేలు చేయతుంది పద్దెనిమిది వేలు వచ్చి దాంట్లో మూడు వేలు కమిషన్ తీసుకునే సార్ దేవరానికి ఎకరా ఆరు వేలు వసూలు చేసి ఇంతవరకు దేవులం చేస్తారు అన్నకు తెలిసి అన్నయ్య తెలిసి ఆల్రెడీ ఆయన పార్టీ నుంచి లేకుండా చేసినారు మళ్ళీ ఆయన తీరు పోయి మేము వైఎస్ఆర్ అన్నం కూడా కొనసాగినాం సార్ మీరు ఉండి మీరు వల్లనే కదా నాకు ఓటింగ్ తక్కువ వచ్చింది లేకపోతే నేను ఏకగ్రీవం కదా ఈ ఊర్లో మీరు నిలబెడతారా నేను సభ్య సభ సంపడరా అని చంపుతానా సార్ సార్ నేను సార్ టైల్ దయచిన కూడా రెస్పాండ్ కాదా సార్ ముందరూ నేను దయచినా తర్వాత నానే రెడ్డికి ఇన్ఫార్మ్ చేసిన సార్ ఇన్ఫార్మ్ చేస్తే ఆయన తర్వాత నేను ఈ స్టేషన్ దగ్గర ఉన్నాను అని మళ్ళీ ఎస్పీకి కాల్ చేశాను సార్

ಓಟೇ <imitation> ಮಾತಾರ <imitation> ಬಂದಿಲ್ಲ ಏನೋ ಮೋಟಿಂಗ್ ಗೆ ಲವಡಿಸ್ಕೊಳ್ತಾನೆ ಸರ್ ಎಲ್ಲನೇನೋ ಜೀವನಕ್ಕೆ రావాలని ಈ ದಯನ ನೀನೆ ಕರ್ಕಾವೆ ಯೋ ಆ ಬಂದನ ಆ ಬಸಂತ ನೀ ನೀ ಮಾರ ತುಂಬಾ ನೀ ಏನಾದ್ರೂ ದಿಕ್ಕಕ್ಕೆ ಹೋಗ್ತೀನಿ ನಾನು ಇಲ್ಲಾガチャ ಇದೆ ಇನ್ನ ವಿರೋಧ ಇಷ್ಟಾಕಂತಾ మాకు జరిగినట్టు వేరే వాళ్ళకు జరుగుతుంది అది మాకు కావాల్సి న్యాయం చేస్తారని